ఈరోజు ఈ వీడియో ద్వారా చాలా toughest combination in the male or female lifes. ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళకి జీవితంలో ఎదురవని దెబ్బంటే ఉండదన్నమాట. ఖచ్చితంగా ఈ కాంబినేషన్ ఉంటే మాత్రం మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అదే శుక్రకేతువుల కాంబినేషన్ అంటారు. అంటే ఇది ఎలా ఉండాలి, ఈ కాంబినేషన్ ఎలా చూడాలి అనేది తెలుసుకునే ముందు ఈ కాంబినేషన్ వల్ల జరిగే లాభం నష్టాల గురించి చెప్తాను. ఈ కాంబినేషన్ వల్ల ఏంటంటే వీళ్ళకి బిఫోర్ మ్యారేజ్ నుంచే కూడా చాలా వరకు ఈ శృంగార విషయాల్లో నాలెడ్జ్ ఎక్కువ ఉండడం, తృప్తి అనేది కూడా చాలా తక్కువ ఉంటుందన్నమాట. కాబట్టి వీళ్ళు ఎంతసేపు కూడా హార్ట్ స్లిప్ అంటారు కదా, స్పీడ్గా హార్ట్ స్లిప్ అయిపోతారు. అంటే ఏంటంటే వాళ్ళు కొంత ఇప్పుడు ఈజీగా మనం సినిమాల్లో హీరో హీరోయిన్ కానీ హీరోయిన్ హీరో వల్ల కానీ ఈజీగా పడిపోతుంది అనమాట. అంటే ఏంటంటే వాళ్ళు నడవడం చూసో, లేకపోతే వాళ్ళు ఏదైనా చిన్న సాయం చేయడం చూసో, లేకపోతే ఒకే చోట కూర్చున్నప్పుడు చిన్న చెయ్యి చెయ్యో, లేకపోతే ఏదైనా చిన్న టచింగ్ రాగానే ఒకసారిగా కలిసిపోవడం అనేది ఇలాంటి కాంబినేషన్ ఉన్నప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. అసలు పరిచయం ఉండదు ఆ వ్యక్తులకి, కానీ పది నిమిషాల్లో వాళ్ళిద్దరి మధ్య ఈజీగా వేడి పుట్టేయడం, తొందరగా మింగిలైపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది చాలా టఫ్ కాంబినేషన్ అనమాట. శుక్రకేతువులు కలుసున్న వాళ్ళు వ్యభిచారులుగా మారుతారు. ఇక్కడ ఏంటంటే మగవాళ్ళ విషయంలో వ్యభిచారులుగా మారిన ప్రజెంట్ సమాజంలో పెద్దగా ఎవరు పట్టించుకోరనమాట. వాడిని బంగారరాజు ఇలా పొగుడుతారనమాట. అయితే వీడికి ఏంటంటే one is to two, one ఒకరితో మూడు ఇలాంటి దరిద్ర ఫ్యాంటసీలన్నీ ఉండే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళకి ఒక పది ఇరవై ముప్పై మందితో కలిస్తే తప్ప ఒక తృప్తి అనేది ఉండే అవకాశం ఉండదు. అయితే ఏంటంటే చాలా వరకు ఇలాంటి పాత రోజుల్లో మగవాళ్ళు తెలిసి చేసినా తెలియ చేయకపోయినా వాళ్ళ సంసార జీవితాలు బాగానే ఉండేవి. కానీ ప్రజెంట్ డేస్లో కొంతవరకు ఈ ఫోన్లు ఇవన్నీ రావడం వలన ఈ ఖచ్చితంగా మ్యారేజ్ అనేది బ్రేక్ అయిపోవడం జరుగుతుంది. ఇందులో ఎవరొకరితో ఎమోషనల్గా కనెక్ట్ అయిపోవడం, ఈ సంసార జీవితం ఏదైతే ఉందో వాళ్ళ మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, డైవర్స్ అవ్వడం ఇలాంటివి జరిగేది కూడా ఎక్కువ ఈ కాంబినేషన్ వల్ల జరుగుతుందన్నమాట. దీంతోపాటు ముఖ్యంగా ఆడవాళ్ళు ఈ కాంబినేషన్ చాలా చాలా డేంజరస్. ఫస్ట్ మ్యారేజ్ ఫెయిల్ అవుతుంది, సెకండ్ మ్యారేజ్ కూడా ఫెయిల్ అవుతుంది. ముఖ్యంగా ఈ కాంబినేషన్ ఉన్న ఆడవాళ్ళలో ఈ విషయమైన ఈ విషయాల పట్ల విపరీతమైన ఆసక్తి ఉన్నప్పటికీ ఇంకొకటి ఏంటంటే ఫుల్ డామినేషన్ ఉంటుంది. చేసుకున్న భర్త ఎవరైతే ఉంటాడో వాడు నాతోనే ఉండాలి, వాడికి సంబంధించిన అన్ని విషయాలు కూడా నా కంట్రోల్లో ఉండాలి, వాడు జీతం రాగానే వెంటనే నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేయాలి, నా భర్త తప్ప వాళ్ళ చెల్లి కానీ వాళ్ళ నాన్న కానీ ఎవరు కూడా అసలు ఫోన్ చేయకూడదు అనమాట. నాతోనే ఉండాలి. వాళ్ళ అక్కతోనో వాళ్ళ చెల్లితోనో వాళ్ళ నాన్నతోనో వాళ్ళ అమ్మతోనో మాట్లాడాలన్నా సరే పర్మిషన్ తీసుకోవాలి, లేకపోతే ఫోన్ వస్తే భయపడిపోవాలి. వాళ్ళు ఏదో వీడికి ఎక్కిచ్చేస్తున్నారు అందువల్లే మారిపోతున్నాడు, లేకపోతే ఇతను తీసుకెళ్ళిపోయి వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తున్నాడు, విపరీతమైన అనుమానం.
అలాగే వీళ్ళ తల్లిదండ్రుల యొక్క ఎవరైతే ఆడవాళ్ళు ఉంటారో వాళ్ళ తల్లిదండ్రుల ఇంటర్ఫీ ఇంటర్ఫీరియన్స్ అనేది వీళ్ళ జీవితంలో విపరీతంగా ఉండడం అనేది జరుగుతుందన్నమాట. ఏ చేసినా సరే భర్త చాలా తప్పుగా చూస్తారు. ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోతుంది, సెకండ్ మ్యారేజ్ చేసుకున్న మార్పు అనేది ఉండదు, సేమ్ కంటిన్యూ అవుతుందన్నమాట. ఇది కేవలం ఏదో చదువుకునే వాళ్ళు లేకపోతే ఫైనాన్షియల్గా తక్కువ ఉన్న వాళ్ళు కాదు, బాగా వెల్ ఎడ్యుకేటెడ్ పెద్ద పెద్ద జాబులు చేసే వాళ్ళు కూడా ఇది ఇది ఎక్కువగా ఉండటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ కాంబినేషన్ శుక్రకేతువులు ఏదైతే ఉంటుందో దాని డిగ్రీస్ అనేది చూసుకోవాలన్నమాట. కేతువు తక్కువ డిగ్రీలో ఉండి శుక్రుడు ఎక్కువ డిగ్రీలో ఉండి డిఫరెన్స్ అనేది ఒక two degrees, three degrees, five degrees, seven degrees ఉంటే చాలా చాలా డేంజర్ అనమాట. ఇప్పుడు కొంతవరకు ఇది ఆడవాళ్ళు ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సేమ్ ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళని ఎలా కూడా ఆడికి డబ్బు ఉందా తర్వాత అనమాట. ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళని చేస్తేనే వాళ్ళ లైఫ్ అనేది చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళని వేరే వాళ్ళతో చేస్తే మాత్రం అమ్మాయికి ఉంటే ఈ కాంబినేషన్ అబ్బాయి చాలా వరకు నరకం చూసే అవకాశం ఉంటుంది. ఎందుకురా బాబు ఈ జీవితం అనుకునే అవకాశం కూడా ఉంటుంది. అబ్బాయిలకు ఉంటే కొంతవరకు ఏంటంటే అబ్బాయిలకి సమాజంలో ఆప్షన్లు ఎక్కువ కాబట్టి కొంతవరకు కొంచెం సేమ్ నేచర్ ఉంటే చాలా చక్కగా ఉంటుంది. లేదంటే మాత్రం ఉమ్మడి కుటుంబంలో ఉన్న వ్యక్తిని కొంచెం సంప్రదాయ ఈ ఈ కాంబినేషన్ శుక్రకేతులు ఉంటాయి అంటే ఇది మోసం అని కాదు, కొంతవరకు అర్థం చేసుకునే వ్యక్తులను చేసుకుంటే కొంతకాలానికైనా ఇతను మారే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటి కాంబినేషన్కి ఇలాంటి కాంబినేషన్ అయితేనే చాలా వరకు సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే శుక్రకేతులు కలుసున్న శుక్రుడు ఎక్కువ తక్కువ ఉన్నా సరే క్లోజ్ డిగ్రీలో ఉంటే మాత్రం ఈ కాంబినేషన్ బాగా చెక్ చేయాలి. ముఖ్యంగా సప్తమ స్థానంలో ఉన్న, తులారాశిలో ఉన్న, లేదంటే కుజుడికి సంబంధించిన రాశుల్లో ఉన్న, అంటే వృశ్చిక రాశి మేషరాశిలో ఉన్న ఈ నాలుగు చోట్ల ఉంటే మాత్రం ఒకసారి జాతకాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవాలి. అలాగే ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఈ కాంబినేషన్ నుండి శుక్రుడు స్వాతి నక్షత్రంలో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ వ్యక్తులకి ఎలా ఉంటుందంటే ఇక ఈజీ అనమాట. అసలు ఫేస్ చూడగానే ఇతనితో ఎలా అయినా సరే జరగాల్సిందే, లేకపోతే ఈ ఇలా అనమాట, ఈ ఎలా అయినా జరగాలి, ఇక వాటి మీదే దృష్టి ఉంటుందన్నమాట. జాతకంలో ఖచ్చితంగా చాలా వరకు తెలుస్తాయి నిజంగా ఇదంతా కరెక్ట్. కాబట్టి స్వాతి నక్షత్రంలో శుక్రుడు ఉండి కేతువుతో కలిసిన వాళ్ళు మాత్రం వాళ్ళకి పెద్ద ఇంట్రెస్ట్ కాదు, ఈ జీవితం వల్ల సమాజంలో గౌరవ మర్యాదలు పోతాయి. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు మాత్రం పెళ్లి చేసుకోవాలన్నా, ఇలాంటి వాళ్ళకి పెళ్లి చేసుకో మనం చే మనం చూసి సంబంధం కలుపుకోవాలన్నా చాలా చాలా జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ మ్యారేజ్ కాదు రెండో మ్యారేజ్ కూడా బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ కాంబినేషన్ ఎప్పుడైతే దొరుకుతుందో అప్పుడే వీళ్ళు లైఫ్లో సాటిస్ఫాక్షన్ కింద ఉంటారని చెప్పవచ్చు.